నమస్తే నేను రాజన్న సిరిసిల్ల జిల్లా ఎన్ఆర్ఎస్ఎల్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు తోట ధర్మేందన్ మాట్లాడుతున్నా నిన్నటి రోజున సౌదీ తమాంలో మన సిరిసిల్ల నివాసి అయిన ఇమ్రాన్ అనే వ్యక్తి ఆరోగ్య సమస్యలతో సౌదీలో ఇబ్బంది పడుతున్నాడని వీడియో ద్వారా మహేందర్ అన్న గారికి సీనన్న గారికి తెలియజేయగా ఆ వీడియో ద్వారా నిన్న ఆదిసీనన్న గారు ప్రభుత్వ విప్ వెములవాడ సౌదీ ఎంబైసీకి లెటర్ పంపించడం జరిగింది అదేవిధంగా అక్కడ దేవి యాదవ్ అనే వ్యక్తి ఇప్పుడు దేవి యాదవ్ అనే వ్యక్తి దగ్గర సురక్షితంగా ఉన్నాడు ఇమ్రాన్ అనే వ్యక్తి అదేవిధంగా ఇమ్రాన్ ను తెప్పించడానికి ఆదిసినన్న గారే టికెట్ కూడా ప్రవహించడం జరిగింది అన్ని అతన్ని తెప్పించడానికి పూర్తి ఖర్చులు కూడా సీనాన్న గారే భరిస్తున్నారు అదేవిధంగా వీరిని తెప్పించడానికి సహకరించిన ఆదిసినన్న గారికి కేకే మహేంద్ర అన్న గారికి సింగిరెడ్డి నరేష్ గారికి నరేష్ రెడ్డి గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు గల్ఫ్ సమస్యలపై ఒక నిమిషంలోనే స్పందిస్తున్న మా కాంగ్రెస్ పార్టీ విములవాడ ఎమ్మెల్యే గారికి ఏకే మహేందర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ప్రభుత్వ వీప్ అన్న గారికి కృతజ్ఞతలు అన్న నేను ట్వీట్ చేయగానే తొందరగా రెస్పాండ్ అయ్యి అన్న మిత్రులు బైరా దేవ్ యాదవ్ గారిని పంపించారు అన్న నన్ను త్రీ ఫోర్ డేస్లో సేవ్గా ఉంచి త్రీ ఫోర్ డేస్లో ఇంటికి పంపించే సౌకర్యాలు కల్పిస్తా అని పేరు అన్న అన్నసేనకి కృతజ్ఞతలు అండ్ మన బైరాకి కృతజ్ఞతలు నా పేరు దేవి యాదవ్ బైరా నాది చింతాకుంట అయితే ఇమ్రాన్ నలభై రోజులు సౌదీకులు వచ్చి ఇక్కడ ఇబ్బందులు పడుతుడు ఆయన ఇబ్బందులు పడలి చూసి చూసి నిన్నునే ఆయన బాధ తట్టుకోలేక ట్విట్టర్లో పోస్ట్ చేశాడు అది మన బీమలవాడ ఎమ్మెల్యే హాలశి నన్న దగ్గరికి మెసేజ్ వెళ్ళింది హాలసీనన్నకు మెసేజ్ చేశాడు అయితే హాలశి నన్న మన సౌదులు ఎవరు ఉంటారా అని చెప్పి ఎవరు ఉంటారని చెప్పి మన దేవి ఉంటాడు కదా దేవి యాదవ ఉంటాడు కదా దేవి యాదవకు స్పందన పెట్టండి అన్నాక నాకు నేను స్పందన పెట్టారు నిన్న నైట్ స్పందన పెట్టారు స్పందన పెట్టినాక నాకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు ఇమ్రాన్ కాల్ చేసి ఎక్కడ ఉంటావు ఇమ్రాన్ అంటే ఈ ఏరియాలో ఉంటాడు అన్నాక లొకేషన్ పంపించాడు లొకేషన్ పంపిస్తే నా దగ్గర ఏరిలో ఉన్నాడు అదృష్టమంతుడు ఇమ్రాను ఇప్పుడు నా దగ్గర ఉన్నాడు మన ఆదిస్ నాన్న దగ్గరనే ఉన్నాడు విమ్రాన్ ఆదిస్నాన్న దగ్గరనే ఉన్నాడు సేపులో ఉన్నాడు ఇమ్రాను ఇమ్రాన్ని సిటీ వేసి ఈ తొందరని ఇంటికి పంపించాలని మన ఎమ్మెల్యే గారు ఎంబీఏస్ కూడా లెటర్ పంపించాడు ఈ తొందరనే ఇంటికి వస్తాడు ఇప్పుడు అయితే ఇమ్రాను సేఫ్ లో ఉన్నాడు ఇమ్రాన్ ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు ఇమ్రాన్ ఇప్పుడే మన ఎమ్మెల్యే ఆదిస్నాథ్తో కూడా కాల్ మాట్లాడాడు సినన్న మీకు ధన్యవాదాలు మీరు ఇలాంటిది స్పందన ఇచ్చి మీరు స్పందనంచి స్పాట్లే చేశారు కాబట్టి మీలాంటి ఎమ్మెల్యే మీలాంటి లీడర్ మాకు కావాలన్నా ఎల్లెప్పుడు ఎల్లప్పుడు మీలాంటి ఎమ్మెల్యే మాకు కావాలన్నా ధన్యవాదాలు సినన్న మన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు జై కాంగ్రెస్